హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం వచ్చేసేమో 6 అవుతుంది. చూస్తున్నారు కదా వాతావరణం ఎంత చల్లగా ఉందో. ఆల్రెడీ వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ లేవగానే కొంచెం చల్ల చల్లగా ఉంటుంది. అంటే లైట్‌గా చలి పెడుతుంది. ఈ వాతావరణానికి పొద్దున అస్సలు మెలకువ రావట్లేదు. ఈరోజైతే లేట్‌గానే లేచిన, 6 అయిన తర్వాత లేసినా గదా! నాకేమో ఇంకొద్దిసేపు మంచిగా వండుకుంటే బావుండు అన్నట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ పిల్లలేమో స్కూలుకి పోవాలి, వాళ్ళకి కరెక్ట్ టైంకి టిఫిన్ పెట్టాలి, రెడీ చేయాలి. మళ్ళీ ఇదంతా పని ఒకవైపు ఉంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయాలనే ఆలోచన ఒకవైపు. మళ్ళీ ఏమనిపిస్తుందంటే ఎప్పుడు కొంచెం రిలాక్స్‌గా వండుకుందాం, ఒక్కరోజే కదా పిల్లలు స్కూల్ మిస్ అయితే ఏం కాదులే అన్నట్టుగా ఇంకో వైపు అయితే అనిపిస్తుంది. ఎట్లయినా రెండోసారి ఆలోచించింది అదైతే తప్పు కదా! నాకు లేవడం చేతగాక పిల్లల్ని స్కూల్ మానిపియడం ఇదేంటి అని చెప్పి ఇంకా లేచిన తర్వాత కిచెన్‌లోకొచ్చి అయితే ఇక నేనైతే టిఫిన్ చేస్తున్నాను. మొన్ననే వచ్చినాం కదా! ఫ్లిప్‌కార్ట్‌లో గ్రోసరీస్ అయితే ఆర్డర్ పెట్టిన, అవి ఇంకా రాలేదు. తర్వాత ఉప్మా రవ్వ, ఇంకా మినప్పప్పు ఇలాంటి పప్పులన్నీ అయిపోయినాయి. అందుకే ఇంకా ఈరోజైతే నేను mealmakercaliflowerpulao అయితే చేస్తున్నాను. నేను అన్నీ ఏవైనా రైస్ వండాలంటే ఇట్లనే చేస్తా. ఇక మన భాషలో చెప్పాలంటే వెజిటబుల్ పులావ్ లెక్క అట్లనే. కాకపోతే ఇది ఎట్లా చేసినా అనేది చెప్తాను. ఫస్ట్ కొంచెం నూనె పోసుకొని దాంట్లో మసాలా వేసుకొని ఒకటి ఆనియను, తర్వాత కొంచెం అది టమాటో, కాలీఫ్లవరు, తర్వాత వచ్చేసి మిల్ మేకర్స్ ఇవన్నీ వేసుకొని అయితే అంతా చక్కగా కలిపి మూత పెట్టి మళ్ళీ 5 నిమిషాల తర్వాత మళ్ళా తీసైతే కలుపుతూ ఉన్నాను. ఇలా వెజిటబుల్స్ ఏసి ఏం రైస్ వండినా కూడా మా వాళ్ళైతే ఇష్టంగా తింటారు. ఇక అందుకే నేనేం చేస్తున్నా అంటే ఫస్ట్ కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకున్నా. మళ్ళా ఫ్రైడ్ రైస్ అంటే ఎట్లా చేయాలి? ఇక వాటికి మంచిగా ఉప్పు, కారము, కార్న్‌ఫ్లోరు, మైదా బట్ట ఎయ్యాలి. తర్వాతనేమో మళ్ళా ఆయిల్‌లో ఫ్రై చేయాలి. ఇదంతా ఒక పెద్ద పని. రైస్ కూడా వండి లేదు కదా! ఇక డైరెక్ట్‌గా ఇట్లా పులావ్ లెక్క వండితే తొందరగా అయిపోతదన్నట్టుగా అయితే వండుతున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ వేసుకొని కలిపేసుకొని 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కారము, తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసాను. అయితే కారం కొంచెం వేసాను. ఎందుకు కొంచెం వేసానంటే నేను పచ్చిమిర్చి వేసాను కదా! మళ్ళీ ఆ 2 ఎక్కువైతాయని చెప్పి కారం కొంచెం ఇచ్చి కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడైతే వాటర్ తీసుకుంటున్నాను. నేను 1 ½ కప్పు రైస్ తీసుకున్నాను కదా! దానికి 3 కప్స్ అయితే వాటర్ తీసుకొని అంతా కలిపేసుకున్నాను. ఇలా కలిపేటప్పుడే నాకు అనిపిస్తుంది వెజిటబుల్స్ కూడా ఏం మునగలేదు కదా! కొన్ని వాటర్ పడతాయేమో అన్నట్టుగా అనిపించింది. ఫస్ట్ అయితే అవి బాయిల్డ్ అయినాక చూద్దామని చెప్పి ఇంకో వైపు అయితే దొండకాయ కర్రీ వండడానికి కడాయి అయితే పెట్టి ఆయిల్ వేసిన. ఆ ఆయిల్ హీట్ అయ్యే లోపుగానే ఇదైతే మంచిగా ఎసరొచ్చింది. బియ్యం అయితే వేసేసుకున్నాను.
ఏంటంటే మనము హీటర్ మీద వెంటనే వంట చేయాలంటే ఫస్ట్ కడాయి పెట్టి దాన్ని ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోస్తే అప్పుడు ఆయిల్ వేడైతది. ఇప్పుడు నేను కడాయి పెట్టంగానే వెంటనే ఆయిల్ పోసినా కాబట్టి అది వేడయ్యేదానికి ఒక 10 మినిట్స్ అట్లా టైం పడతది. అందుకే ఇంకా ఈ లోపుగా ఏం చేసినా బియ్యం వేసుకొని ఎసర్లో అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఇక్కడైతే ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆనియన్, దొండకాయ అయితే వేసిన. ఈరోజు ఫస్ట్ ఏమనుకున్నానంటే చపాతీ చేద్దామని అనుకున్నా. అయితే మా సారు నిన్న తనకి గోధుమ పిండి అయిపోయిందని చెప్తే, నేను నిన్న వెళ్ళేటప్పుడు తీసుకొస్తా అని చెప్పిండు. నిన్న కొన్ని సామాన్లు అయితే తీసుకొనొచ్చిండు. వాటితో పాటు కూడా గోధుమ పిండి తీసుకొచ్చినేమో అని చెప్పి నైటే వెజిటబుల్స్ అయితే కట్ చేశాను. అదే దొండకాయ కట్ చేసి మార్నింగ్ దొండకాయ ఫ్రైయును తర్వాత చపాతీ చేద్దాం అనుకున్నా. తీరా ఆయన తెచ్చిన కవర్ చూస్తే దాంట్లో అటుకులు, బొంగులు, తర్వాత ధనియాల పొడి ఇవి తప్ప అయితే గోధుమ పిండి అయితే లేదు. ఇక అందుకే ఈ రైస్ అయితే చేస్తున్నాను. ఇందాక రైస్ మంచిగా కుక్ అయింది కదా! సగం కుక్ అవ్వగానే కొంచెం కలిపేసి మూత పెట్టిన. ఇక్కడైతే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇక నిన్న వండిన కూరగాయలు అన్నీ అట్లనే ఉన్నాయి. ఇప్పుడైతే దొండకాయ ఫ్రై చేస్తే సరిపోతది. ఇక్కడైతే రైస్ నేను ఇందాక చెప్పినా కదా! వాటర్ పడతాయి అని చెప్పి ఇక్కడ కలిపినాక కొంచెం రైస్ అనేది పలుకుగా ఉంది. ఇలాగే ఉంటే కొంచెం కింద అడుగు మొత్తం మాడిపోతది అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఇక అందుకే నేనేం చేశానంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి మళ్ళీ అంతా కలిపేసుకొని పైనుంచి అయితే మూత పెట్టిన. చూస్తున్నారు కదా! కొంచెం ఉమ్మగిలితే ఈ రైస్ అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. మా సార్ ఏమన్నారంటే తర్వాత రైస్‌ని కొంచెం మెత్తగా కుక్ చేయమన్నారు. అంటే ఇట్లా కొంచెం మనకి ఎట్లా అంటే పులావ్ అన్నప్పుడు కొంచెం మంచిగా ఉంటది కదా! మెత్తగా అంటే ఇట్లా రైస్ పొంగినట్టుగా వస్తది చూడండి. అట్లా కుక్ చేయమంటే నేను మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసి అలానే కుక్ చేశాను. ఇక అదైతే మూత పెట్టిన అదొక 10 నిమిషాలలో బంద్ చేస్తా. ఇక్కడ దొండకాయలు కూడా ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని అయితే కలిపేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే దొండకాయని ఫ్రై చేస్తాను. కర్రీ వండను. ఎందుకు వండనంటే మేము ఎక్కువ క్వాంటిటీలో కర్రీ తింటాం కాబట్టి ఇప్పుడు గ్రేవీ ఉందనుకో ఊకే అదంతా అన్నంలోనే కలపాల్సొస్తది. ఇలా అయితేనేమో అది అన్నం తక్కువ ముక్కలు ముక్కలు పెట్టుకొని పిల్లలు తింటారు. అందుకే నేనైతే దొండకాయ ప్రతిసారి ఫ్రైయే చేస్తా కూర కన్నా. ఇంకో వైపు అయితే రైస్ మొత్తం రెడీ అయిన తర్వాత మా సార్ చెప్పినట్టుగానే కొంచెం సాఫ్ట్‌గా వండాను. కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఆహ్, బాయిల్ అవ్వడానికి పెట్టడం వల్ల కొంచెం అడుగనేది గిత్తత మాడిపోయింది. ఇక ఇప్పుడైతే మా సార్‌కి బాక్స్ పెట్టిన, తర్వాత పిల్లలకి పెట్టిన. ఇలాంటి రైస్ అయితే మాకు చాలా అంటే చాలా ఇష్టము. రోజు ఇట్లా చేసుకొని తినాలన్నా కూడా మంచిగా తింటా. వేడి వేడి అన్నంలో కొంచెం పక్కకు ఆనియన్ పెట్టుకొని తింటే సూపరుంటది. లేదు అంటే సైడ్‌కి మామిడికాయ పచ్చడి ఏసుకొని కలుపుకొని తిన్నా కూడా ఎక్సలెంట్ ఉంటది. అది కూడా వేడి వేడి అన్నంలో తింటే అబ్బా! అసలు ఆ టేస్టే వేరుంటది. ఒక్కసారి మీరు ఇలాంటి పులావ్ రైస్‌లో చేసినప్పుడు పక్కకి మామిడికాయ పచ్చడి ఏసుకొని తినండి. మీకు కూడా డెఫినెట్‌గా నచ్చుతుంటది. ఇక మా వాళ్ళ కోసం అయితే బాక్సులు పెట్టినా కదా! పెట్టిన తర్వాత ఈ dondakayafry అయిపోయినాక వేరే గిన్నెలకైతే ఊడ్చేస్తున్నాను. ఇక ఇందాక ఒక గిన్నెలో రైస్ మిగిలింది కదా! ఆ రైస్ అయితే నేను తింటాను. తర్వాత ఈరోజు మధ్యాహ్నం అయితే వంట చేస్తాను. ఎట్లాగో dondakayafry అయిపోయింది. రైస్ కూడా ఉంది కొంచెం నాకు తినడానికి. పిల్లలు వచ్చే టైంకయితే ఖాళీ అన్నం మాత్రమే వండేస్తాను. ఇంకా వీటితో పాటు వంట అయిపోయింది కదా! ఇప్పుడు విషమని లేపి రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్‌గా టైం వచ్చేసి 6:40 అవుతది. నేను విషమని 6:40 నుంచి 6 50, 6:70 దాకా రెడీ చేస్తాను. 70 ఉండదు కదా! అది 7 గంటల దాకా రెడీ చేస్తాను. నేనెప్పుడు పిల్లల్ని రెడీ చేస్తున్నా కూడా హడావిడిగా అయితే అస్సలు చేయను. వాళ్ళతోని మాట్లాడుకుంటా, వాళ్ళని నవ్విపిస్తూ, నేను నవ్వుకుంటూ, ఊకే ముద్దులిచ్చుకుంటా, హగ్గులిచ్చుకుంటా ఇట్లయితే రెడీ చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే మా విషమ్మకి స్నానం చేయించి తననైతే రెడీ చేస్తున్నాను. తను రెడీ అవ్వగలదు. అంటే ఇప్పుడు తనకి టై పెట్టుకోవడం రాదు. బట్టలైతే వేసుకుంటది. బెల్ట్ కూడా నేనే పెట్టాలి. అంటే కొంచెం ఇట్లా మనం బెల్ట్ పెట్టేటప్పుడు కొంచెం స్టమక్‌ని వెనక్కని ఇట్లా బెల్ట్ పెడతాం కదా! విషుకి అది తెలీదు. ఇక నేను కొంచెం టైట్ ఏం పెట్టను. లూజే పెడతా. కానీ ఎంత టైట్ ఉన్నా, ఎంత లూజ్ ఉన్నా బెల్ట్ పెట్టాలంటే కొంచెం స్టమక్ అనేది వెనక్కి అనాలి కదా! విషమ్మకి తనంతట తాను పెట్టుకునేటప్పుడు అట్లా రాదు. ఇక నేనే తనకి బెల్ట్ పెట్టి, సాక్సులేసి రెడీ చేస్తాను. షూ పాలిష్ అయితే కొన్ని కొన్ని సార్లు తను చేసుకుంటది. లేదు అంటే కొన్ని కొన్ని సార్లు నేను చేస్తాను. ఇక కొన్నిసార్లునేమో నాకు టైం అవుతుందనుకో, అంటే తనకి టైం అయ్యి తర్వాత నేను కూడా ఏదైనా పని చేయాలనుకో, నాన్న షూ పాలిష్ చేసుకోపో అని నేను చెప్తే తన అది పాలిష్ అయితే చేసుకుంటది. ఇక నేను తనని రెడీ చేసిన తర్వాత తనకైతే టిఫిన్ పెట్టి ఇక్కడ బయటొచ్చి ఊడుస్తున్నాను. నేను పొద్దుగాల లేవంగానే ఊడుస్తాను. కాకపోతే ఈరోజు 6 గంటలకు లేచినా కదా! మళ్ళా ఇదంతా పని అయ్యేసరికి టిఫిన్ చేసేసరికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా విషమని రెడీ చేసిన తర్వాత ఇక నేను బయట ఊడుస్తున్నాను. ఈ లోపుగానే కన్నయ్యని నిద్ర లేపుతున్నాను. టైం వచ్చేసి 7:10 అవుతుంది. ఇప్పుడు మా కన్నయ్యని నిద్ర లెమ్మంటే చెప్పినా కదా పొద్దున వాతావరణం అంతా చల్లగా ఉంది. నేను లేసానికే మస్తు కష్టమవుతుంది. ఇక తనని లేపితే బెడ్రూమ్‌లో నుంచి వచ్చి ఈడ హాల్ దగ్గర పడుకుండు. ఇగ లే నాన్న అంటే లేచిండు. తనకు కూడా వామ్ వాటర్ అయితే ఇచ్చిన. ఇగో ఇక్కడ అది కింది పెదవి ఉంది కదా! నిన్న మంచం మించెళ్ళి కింద పడ్డాడు. కింద పడితే ఇంకా నయం ఎక్కువ దెబ్బ ఏం తాకలేదు. ఎట్లా అంటే మరీ స్పీడ్‌గా ఏం పడలేదు. జస్ట్ ఇట్లా పడుకుంటుంటే ఒక సైడ్ ఆ బెడ్ అనేది జారడం వల్ల ఇట్లా మూతికి గుద్దినట్టుగా తాకింది. అంతేగాని ఇంకా దెబ్బేం తాకలేదు. ఆ మూత అనేది కొంచెం ఆ కింది పెదవు అనేది ఆసి రెడ్‌గా అయ్యింది. అంతేకాని ఇంకా ఇట్లా పెదవు పలగడము, లేకపోతే ఈ పళ్ళకు తాకడం ఇలాంటివన్నీ అయితే జరగలేదు దేవుడి దయ వల్ల.
ఇక కన్నయ్యని కూడా స్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కన్నయ్యనైతే రెడీ చేసినాను. ఈరోజు నేను వేసుకున్న ఈ బ్లాక్ డ్రెస్ ఉంది కదా! ఇది హ్యాండ్ దగ్గర కొంచెం అది కుట్టు ఊడిపోయింది. అయితే అక్కడ ఏంటి అంటే అక్కడ మన ఈ బాడీ దగ్గర టాప్‌కి లోపల వైట్ కలర్ క్లాత్ అనేది వచ్చింది. మళ్ళా తర్వాత మనము ఎక్స్ట్రా కుట్లేసుకోవడానికి కూడా అక్కడ వైట్ కలర్ క్లాతే వచ్చిందనమాట. అయితే ఇదొచ్చేసేమో మీడియం సైజు. నాకు మీడియం సైజ్ అంటే చానా కుట్లయితే పడతాయి ఈ డ్రెస్సుకి. అయితే ఈ డ్రెస్సుకి ఇక్కడ హ్యాండ్ కింద కొంచెం కుట్టనేది ఊడిపోయింది. నేనైతే దాన్ని గమనించుకోలేదు. అందుకే అట్లనే వేసుకున్నాను. కాకపోతే స్కిన్ను ఇవేం కనిపిస్తలేవు. ఎందుకంటే ఆ లోపల ఎక్స్ట్రా క్లాత్ అనేది చాలా ఉంది. అదే ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది. అంతేగాని మళ్ళీ మీరు నేను గమనించుకోకుండా వేసుకున్నాను కదా! మళ్ళీ మీరందరూ నన్నైతే తిట్టుకోకుర్రి. ఇక ఇప్పుడైతే కన్నయ్యని విషయమని స్కూల్లోకి పంపేసిన తర్వాత వచ్చి చాయ్ అయితే పెడుతున్నాను. అయితే నాది ఇంతకు ముందుకు డ్రెస్ సైజ్ వచ్చేసేమో నేను ఫస్ట్ కాలేజ్ టైంలో ఉన్నప్పుడు ఎక్సెల్ టాప్స్ అయితే వేసుకునేదాన్ని. అంటే ఎక్సెల్ అంటే నాకు మీడియం సైజు పర్ఫెక్ట్ ఉంటది. ఎక్సెల్ అంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వస్తది. మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉంటది. కొంచెం ఫ్రీగా ఉంటది కదా! ఎమ్ కూడా ఫ్రీగానే ఉంటది. అప్పుడు ఏం ఆలోచించేదాన్ని అంటే కొంచెం లడ్డుగా అయితే మళ్ళీ టాప్స్ ఏమైనా ఖరాబ్ అవుతాయేమో, మనం వాడకుండా మనకు పట్టాయేమో, కొంచెం ఎక్సెల్ తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రా కుట్లు కూడా ఉంటాయని చెప్పేసి అప్పుడు ఎక్సెల్ అయితే తీసుకునేదాన్ని. ఇక ఎల్ మీడియం సైజు ఈ రెండు సైజులలో నాకు ఏ టాప్స్ నచ్చితే ఆ టాప్స్ యూజ్ చేసేదాన్ని. అలా మీడియం సైజ్ నుంచి అంటే ఎక్సెల్ తీసుకున్న దాన్ని కొన్ని రోజులేమో మీడియం ఎల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడేమో ప్రజెంట్ మీడియం నుంచి ఎస్ సైజ్‌కి అయితే వచ్చాను. ఎస్ నుంచి కూడా ఎక్సెస్‌కొచ్చాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ప్లాజో సెట్స్ అలాంటివి తీసుకున్నప్పుడు ఎక్సెస్ తీసుకుంటేనేమో పాయింట్ అనేది హాఫ్ వరకు చాలా చిన్నగా అయిపోతుంది. తర్వాత ఎస్ నెంబర్‌లో తీసుకుంటేనేమో పాయింట్ అనేది కొంచెం టైస్ దగ్గర టైట్‌గా అనిపిస్తుందనమాట. కూర్చోవడానికి, లేవడానికి కొంచెం అన్‌కంఫర్టబుల్‌గా ఉంది. అందుకే ఇప్పుడు ప్లాజో సెట్స్ అలాంటివి తీసుకోవాలంటేనేమో మీడియం సైజ్ తీసుకొని ఈ టాప్స్ అయితే కుట్లేసుకుంటాను. లేదు సింగిల్ టాప్స్ అయితేనేమో ఎక్సెస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే అన్ని సైజులు కూడా ఒకేసారి సేమ్‌గా ఉండవు. కొన్నిసార్లునేమో ఇలా ఎక్సెస్ తీసుకున్నా కూడా చాలా లూజ్ అయిపోతుంది. కొన్నిసార్లునేమో ఎస్ తీసుకుంటే కంఫర్టబుల్‌గా ఉంటుంది. అందుకే ఇక నేను ఇక్కడ ఎప్పుడైనా డ్రెస్సులు షాపింగ్ చేయాలంటే ఫస్ట్ వేసుకొని చూసిన తర్వాత నాకు సెట్ అయితేనే తీసుకుంటున్నాను. నేనేమో సైజులు ఇంత తగ్గినా ఎక్సెల్ నుంచి ఎల్, ఎమ్, ఎమ్ నుంచి ఎస్, ఇప్పుడు ఎక్సెస్ వచ్చినా కూడా ఎప్పుడు ఇంటికి పోయినా కూడా నా ఫ్రెండ్ ఒక ఆమె ఉంటది. తనైతే నన్ను ఊకే అంటది. "నువ్వు లడ్డుగా అయినావు, నువ్వు లడ్డుగా అయినావు, నువ్వు లడ్డుగా అయినావు" అంటది. అరే నాకే అర్థం కాదు. నేనేం లడ్డుగా కాలేదు అలా అని చెప్పేసి నేనేం బక్కగా కూడా లేను.
ఎప్పుడూ ఒకే వెయిట్ ఉంటా. కానీ తనేమో నన్ను చూసినప్పుడల్లా మరి తను జెలసీగా అంటదో, లేకపోతే నిజంగానే లడ్డుగయినా అని అంటదో, లేకపోతే తను కొంచెం లడ్డుగా ఉండడం వల్ల నన్ను గూడా తనతో పాటు పోల్చుకోవాలి అన్నట్టుగా చెప్తదో నాకు అర్థమే కాదు. వెళ్ళిన ప్రతిసారి అంతే. మొన్నటికంటే ఎక్కువ లడ్డుగయినవే, లడ్డుగయినవే అంటది. ఇక నేను గూడా ఏం చేస్తా అంటే తనకి కొంచెం ఈగో అనేది సాటిస్ఫై చేయాలన్నమాట. అదేంటంటే ఇప్పుడు తను చెప్పిన మాటలకి మనం ఒప్పుకోలేదనుకో, తను కొంచెం అన్‌హ్యాపీగా ఉంటది. అబ్బా! నువ్వు చెప్పింది కరెక్టేనే, మస్తు లడ్డుగయినా అని చెప్తే తన ఈగో సాటిస్ఫై అయితది. ఆమె కూడా మస్తు హ్యాపీగా ఉంటది. అందుకే తనకి ఒక స్వార్థంతో కూడిన హ్యాపీనెస్ కావాలి కాబట్టి ఇక తను చెప్పిన దానికే నేనైతే యాక్సెప్ట్ చేస్తాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. చాయ్ పెట్టుకొనైతే చాయ్ తాగిన కదా! ఈరోజు dondakayafry అయితే చేసిన. పొద్దున వండిన అన్నం ఉంది. ఇక బట్టలైతే ఉతికేసాను. చూస్తున్నారు ఇక బట్టలు ఆరేసాను. వాషింగ్ మిషన్‌లో వేసిన బట్టలైనా సరే ఇవి ఆరడానికి ఈవినింగ్ అయిపోతది. ఎలాగో ఇక అన్నము మధ్యాహ్నం వండుదామని చెప్పేసి కబోర్డ్‌లో ఉండే బట్టలన్నీ బయటికి తీసాను. మొన్నైతే అక్కడ హాల్‌లో ఉన్న కబోర్డ్ అయితే క్లీన్ చేశాను కదా! ఇప్పుడు వచ్చేసేమో ఈ కబోర్డ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవి ఎట్లా అంటే నాకు 2 వారాలకు ఒక్కసారి ఖచ్చితంగా ఈ కబోర్డ్ అయితే క్లీన్ చేస్తాను. మరి ఏం చేస్తాం, మాకు ఇక్కడేమో సెల్ఫ్‌లు ఉండవు. తర్వాతనేమో హాల్‌లో ఉన్న కబోర్డ్ ఉంది కదా! ఆ కబోర్డ్ మొత్తం మా సారే యూస్ చేస్తారు. ఇక ఈ కబోర్డ్‌లో నేను నా బట్టలు, పిల్లల బట్టలు, తర్వాత మళ్ళీ మేము బొట్టు పెట్టుకునే సామాన్లు ఉంటాయిగా అగో గవ్వి, మళ్ళీ తర్వాత వచ్చేమో స్టోరేజ్ కూడా ఇలానే నెట్టేయడం వల్ల అన్నీ తీస్తుంటే ఆగమాగం అయితాయి. ఇక ఆ కబోర్డ్‌లో బట్టలన్నీ తీసి బయట వేయంగానే నాకైతే మస్తు భయమైంది. భయం అంటే గియన్నీ నేను మడత పెడతానా? లేదా? ఇక నాకు భయమైంది. ఇక భయంతోనే మస్తు ఆకలి కూడా అయింది. ఇక అందుకే ఇక కిచెన్‌లోకి వచ్చి ఇందాక మిగిలిపోయిన రైస్ ఉందిగా, ఆ రైస్ పెట్టుకొని అయితే తింటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకుందాం అనుకున్నాను. ఇక మళ్ళీ అనిపించింది కదా! ఏమొద్దు ఇలాగే బాగుందని చెప్పి టేస్ట్ చేసిన తర్వాత ఇలాగే తినేస్తున్నాను. ఇగో నేనైతే ఇంత ఫాస్ట్‌గా తినట్లేదు. మళ్ళీ మీరు ఇది చూసి వామ్మో సరిత చూడుర్రి ఎంత ఫాస్ట్‌గా ఎంత పెద్దగా పెద్దగా ముద్దలు పెట్టుకొని తింటుందని దిష్టి అయితే పెట్టకుర్రి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే వీడియో పెట్టాను. ఇక మంచిగా తృప్తిగా ఈ రైస్ అంతా తిన్నాను. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయర్రి. నాకు నచ్చినయి ఏంటంటే ఎవరో ఒకరు ట్రై చేస్తే వాళ్ళు కూడా కడుపు నిండా తినాలి అనే ఆలోచన ఎక్కువ. అందుకే నాకేమైనా నచ్చినా, నా ఫేవరెట్‌వి ఏమైనా ఉన్నా కూడా నేను నా పక్కన వాళ్ళకైతే తిను తిను అని అయితే చెప్తాను. వాళ్ళకి కూడా నచ్చితే వాళ్ళు కూడా తృప్తిగా తింటే బావుంటది అన్నట్టుగా అయితే ఇక నేనైతే అన్నం తినేసి వచ్చాను కదా! అన్నం అయితే వండలేదు. ఇక ఈ బట్టలు చూసినా కదా! ఈ బట్టలు చూడంగానే ఇక నాకైతే ఆకలయిందని చెప్పినాగా, తినేసి వచ్చి బట్టలు అయితే మడత పెడుతున్నా. ఇగో ఇది 2 ఇయర్స్ బ్యాకు మిషన్ తీసుకున్నప్పుడైతే ఆ ఫ్రాకు స్టిచ్ చేశాను. ఒకటే ఒకసారి వేసుకున్నా, మళ్ళీ ఇంతవరకు వేసుకోలేదు. మళ్ళీ ఇక దాన్ని అయితే మడతపెట్టి ఇక కబోర్డ్‌లోనే పెడతాను. ఇక ఇప్పుడు కూడా కొన్ని కొన్ని దీంట్లో డ్రెస్సులు ఉన్నాయి కదా! ఇవన్నీ నావే కాదు. దీంట్లోనే కన్నయ్య డ్రెస్సులున్నాయి, విషమ్మ డ్రెస్సులు ఉన్నాయి. తర్వాత నావి అప్పుడప్పుడు వేసుకునే డ్రెస్సులు, డైలీ వేర్‌వయితే ఉన్నాయి. ఇక అప్పుడప్పుడు వేసుకునే డ్రెస్సులు ఒక 4, 5 ఉన్నాయి గానీ, అన్నీ కంఫర్ట్‌గా అనిపించవు. కొన్నేంటంటే ఈ మధ్య కాలంలో డ్రెస్సులన్నీ చాలా లూజుగా అయిపోయినాయి. ఇంకోటి నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఊకే వెక్కిరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అటు ఇటు 2 ఇయర్స్ అవుతుందేమో. అప్పటినుంచి ఇప్పటి వరకు చాలా బట్టలన్నీ వేసుకునేయే వేసుకుంటున్నాను గదా! ఇప్పుడు ఏంటంటే నాది ఎట్లుంటదంటే నేను అనవసరమైనవైతే కొనను. నేను అవసరమైనవి కొనుక్కొని నేను యూజ్ చేసిన బట్టలుంటాయి గదా! అవి పాడైపోయేదాకా నేనైతే వాడతాను. మరి కొన్ని బట్టలు కొన్ని రోజులేసుకొని మళ్ళా వాటిని తీసేసి మళ్ళా ఇంకో బట్టలు కొనుక్కొని ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని అవన్నీ మనం ఉన్నోళ్ళం ఏం కాదు కదా! ఉన్న బట్టలు మనం ఒక వస్తువు కొన్నామనుకో దాన్ని అది యూజ్ అవుతున్నంత వరకు యూజ్ చేయడమే గదా మన బాధ్యత. అలాగని చెప్పి నేను అప్పటినుంచి ఇవే టీ షర్ట్స్, ఇవే టాప్స్ యూజ్ చేస్తూ ఉంటుంటే, ఇగ నా ఫ్రెండ్స్ అయితే చాలామంది అంటారు. "అదేంది నువ్వు బట్టలు మార్చవా? ఊకే అయ్యే బట్టలేసుకుంటావా? ఊకే అయ్యే ఏసుకుంటావా? ఊకే అయ్యే టీ షర్ట్‌లేసుకుంటావా?" అని చెప్తారు. ఇప్పుడే నాకనిపిస్తుంది ఏందంటే, ఇవి ఇప్పుడు బట్టలు చూస్తే, అమ్మ బట్టలు చాలానే ఉన్నాయి గదా! ఇవే వాడాలి అని చెప్పేసి అనిపిస్తది. మళ్ళీ కొన్నిసార్లనేమో అనిపిస్తది నాకేం బట్టలు లేవు అన్నీ ఏసుకునే ఏసుకున్నా అని చెప్పి నాకు గూడా అనిపిస్తది. కాకపోతే ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక వస్తువు కొన్నప్పుడు దానికి లైఫ్ ఉన్నంత వరకు మనం వాటిని యూజ్ చేస్తాం. మధ్యలో యూజ్ చేసి తీసేయనిక మనమేం అంత ఉన్నోళ్ళము కాదు. అంత డబ్బు కూడా ఖర్చు పెట్టలేం కదా! ఇక నేనైతే సాదా సీదా హౌస్ వైఫ్‌ని. నా దగ్గర పైసలు ఉండడమే కష్టము. అలాంటిది ఇక వీడియోల కోసం లేకపోతే దానికోసం, దీనికోసం లేని ఖర్చును కూడా పెంచుకుంటూ పోయినామనుకో నాకు ఇస్తోలు లేదు. ఒకవేళ నేను కొనుక్కోవాలన్నా నా సొంతం కూడా ఏమీ ఉండదు గదా! అలాంటప్పుడు మనకున్న వాటితోనే తృప్తిగా ఉంటే బావుంటది గదా! ఇక వాళ్ళో వీళ్ళో ఎంత చెప్పినా గూడా యూట్యూబ్ అంటే సరే యూట్యూబ్‌లో కనిపిస్తున్నావు అందరూ వెక్కిరిస్తారు. వెక్కిరిస్తే వెక్కిరిచ్చిండ్రు మరి ఏం చేస్తాం చెప్పుర్రి మనం. ఉన్న వాటిని అన్నిటిని అన్నీ చక్కగా ఉన్నాయి. చూడడానికి మంచిగా ఉన్నాయి. నా ఏమైనా సరే నేను బట్టలనైతే జాగ్రత్తగా కాపాడుకుంటాను. కొన్ని కొన్ని డ్రెస్సులయితే ఇయర్స్ నుంచి వాడే డ్రెస్సులు గూడా ఉంటాయి. ఇలా కలర్ ఎలిసేటట్టుగా లేకపోతే చిరాకు చిరాకుగా నేను చేసుకోను. నా దగ్గర ఒకటి బ్లూ కలర్ టాప్ ఉంది గదా! అది నేను అప్పుడప్పుడు వేస్తాను. అది నిన్న మొన్న గూడా ఒక వీడియోలో వేసుకున్నాను. ఆ డ్రెస్సుకి నేను కిచెన్‌లో ముగ్గులేస్తుంటే ఒక్కసారి అది రెడ్ కలర్ అనేది ఆ డ్రెస్సు వెనకాల అంటుకుంది. అది పోవట్లేదు. కానీ ఆ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ టాప్ వేసుకున్నప్పుడు నాకు చాలా కంఫర్టబుల్‌గా ఉంటది.
నేను ఇక రెగ్యులర్‌గా ఏం చేస్తానంటే ఆ టాప్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. అయినా అక్కడ రెడ్ కలర్ అంటింది కదా! అది వీడియోలో కనిపిస్తది. అది రెడ్ కలరే కదా! ఇంకేం కాదు కదా! బయట వాళ్ళకి గూడా ఇక్కడ నేను స్కూల్‌కెళ్ళినప్పుడు గూడా కనిపిస్తది. వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అగో ఈమె కలర్ ఏసుకున్న డ్రెస్ ఏసుకుంది. ఇగో ఈమె కలర్ ఏసుకున్న డ్రెస్ ఏసుకుందని బయట అంటారు. యూట్యూబ్ వాళ్ళు కూడా అట్లా అనుకుంటారు. కాకపోతే దానికి ఇంకా లైఫ్ ఉంది. అది చూడడానికి ఎంత నీట్‌గా ఉంటది. దాన్ని ఇప్పుడే నేను కలర్ అంటిందని పక్కన పడేయలేను గదా! అగో గట్ల అనమాట. అందుకే నేను వాడనే వాడతాను. నాకున్నయి ఇవే డ్రెస్సులు. నేను వీటితోనే కాలం అయితే ఎల్లదీస్తూ ఉన్నాను. ఒకవేళ నాకెప్పుడైనా కొత్తవి కొనుక్కోవాలనిపించి, నాకు అవసరం అనిపిస్తే కొనుక్కుంటాను. వీటి లైఫ్ ఉన్నంత వరకు ఇవే యూస్ చేస్తాను. నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో కానీ నా మైండ్‌లో ఏంటంటే కొన్ని బట్టలు ఇప్పుడు మంచిగానే ఉన్నాయిగా మనకు. అవి వాడుతున్నాం గదా! అవి లైఫ్ అయినప్పుడు లేనప్పుడు తీసుకుందాము. ఒకవేళ ఉన్నప్పుడు గూడా నాకు నచ్చితే తీసుకుంటాను. అంతేకాని వీడియోస్ కోసం అన్ని బట్టలు ఓల్డ్ స్టాక్ మొత్తం తీసేసి కొత్త స్టాక్ చేసుకునే అంత ఏం లేదు నాకు. ఇగ ఇప్పుడైతే నా కబోర్డ్‌లో బట్టలన్నీ సర్దేశాను కదా! ఆ తర్వాత పిల్లలవి కొన్ని కొన్ని కొత్త బట్టలు గూడా నా సెల్ఫ్‌లోనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇగ కొన్నిసార్ల నేను పిల్లల బట్టలు ఊకే తీస్తుంటాను. నావే కొన్ని కొన్ని టాప్స్ అయితే తీయను కదా! ఇలా కబోర్డు క్లీన్ చేయడం అయితే అయిపోయింది. అన్ని బట్టలైతే మంచిగా మడతపెట్టి సర్దేసుకున్నాను.
తమ్ముడు, తమ్ముడు, కళ్ళు మూసుకుంటా. ఎవరు తింటారంటే నువ్వు తింటావా? ఎవరు తింటాడు? ఎవరు తింటాడు? తింటాడు? ఎవరు తింటాడు? ఎవరు తింటాడు? నేను తినేసేనా? ఎవరు తింటాడు? తినేసిండు.
అయితే నేను బట్టలు సదిరినంక విషముకు కన్నయ్యకి అన్నం పెట్టిన. మరి అన్నం ఎప్పుడు వండినా అని మీకు డౌట్ రావచ్చు. నేను కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకొచ్చిన కదా! తీసుకురాగానే వెంటనే హీటర్ మీద అయితే అన్నం పెట్టిన. కబోర్డ్‌లో బట్టలు సదిరేలోపు అన్నం అయితే అయ్యింది. ఇక పిల్లలకి వేడి వేడిగా అన్నం పెట్టాను. పెట్టిన తర్వాత విషమ్మ, కన్నయ్య అన్నం తింటుర్రు కదా! ఈరోజు కన్నయ్య అక్కని అన్నం తినిపియమని అడిగితే ఇక విషమ్మ తనకి ఎట్లా తినిపిస్తుందంటే తనంట కళ్ళు మూసుకుంటదంట. ముద్ద చేతిలో పట్టుకొని ఎవరు తింటారు? ఎవరు తింటారు? అంటే వాళ్ళ తమ్ముడొచ్చి తినాలంట. అట్లా నేను లాస్ట్‌లో కబోర్డు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత వెళ్ళాను కాబట్టి, ఆ కొంచెం వీడియో తీయంగానే వాళ్ళైతే ఇద్దరు సిగ్గుపడుతున్నారు. ఇక నేను కూడా వీడియో అయితే అక్కడికే ఆపేసాను. ఈలోగానే మేము తినే టైం అయితే అయిపోయింది కదా! ఇక మా సార్ రాంగానే అందరం కలిసి అయితే అన్నం తింటున్నాము. ఈరోజు కర్రీ వచ్చేసేమో నిన్న చేసినది దోసకాయ పచ్చడి ఉండే. నిన్న తోటకూర వండాను. తర్వాత వచ్చేసేమో కొంచెం పప్పుచారు ఉంది. తర్వాత వచ్చి మళ్ళా ఈరోజు చేసిన dondakayafry ఇవన్నిటితో అయితే మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. నిన్న వ్లాగ్ అయితే రికార్డ్ చేయలేదు.
కొంచెం బాధగా అనిపించింది. అది ఎందుకో రేపటి వీడియోలో చెప్తాను. ఇది మొన్నటి వీడియో కాబట్టి ఆ రోజు ఎట్లా ఉంది, ఆ రోజు ఏం పనులు చేసినా దాని గురించే చెప్తున్నా గానీ నిన్నటి బాధ గురించి అయితే చెప్పలేదు. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా అని చెప్పాను కదా! ఇక ఇప్పుడైతే ఇందాక కబోర్డ్ మొత్తం సదిరేసుకున్నాక ఇప్పుడు దీంట్లో నేను బ్యాంగిల్స్, బొట్లు, పిల్లలవి చిన్న చిన్న చైన్స్ అవన్నీ పెట్టుకుంటాను కదా! అవైతే నేను సదురుకుంటున్నాను. గాజులైతే మంచిగానే ఉన్నాయి. విషమ్మకి నేను మొన్న అప్పుడు బెల్ట్ వాచ్ కొనిచ్చాను కదా! ఆ వాచ్ అనేది అమ్మ వాళ్ళ ఇంటికాడ మర్చిపోతే అది దొరకట్లేదు. ఇక విషమ్మకని అడుగుతున్నారు కదా! వాళ్ళకి కూడా వాచీలు అంటే చాలా ఇష్టం అయిపోయింది. అమ్మ నాకు కూడా వాచి కొనివ్వు, వాచి కొనివ్వు, ఇట్లా లైట్ వచ్చే వాచి కొనివ్వు మమ్మీ అని చెప్పి అడుగుతున్నారు. మొన్న విషమ్మ వాళ్ళ ఫ్రెండ్ బర్త్‌డే అయింది. వాళ్ళ ఇంటికి పోతే ఆ అమ్మాయి pink colour baby doll watch అయితే పెట్టుకుంది. ఆ వాచ్‌కి లైట్స్ అనేవి వస్తున్నాయి. విషమ్మ అయితే అడుగుతూ ఉంది. ఇక తనకైతే ఒకరోజు ఆ వాచీలు అయితే కొనిస్తాను. ఇక కబోర్డ్ మొత్తం క్లీన్ చేశాను కదా! ఇక అన్నీ సదిరేసుకున్నాను. అన్నీ ఇళ్ళనే నెట్టేసి ఇక వర్క్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా చాయ్ పెట్టుకొని తాగుతున్నా. ఇక ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.